టెన్ థర్టీ టెన్ థర్టీ ఫైవ్కు మాకు కాల్ వచ్చిందండి. మేము ఎంబడే
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
హుటాహుటిన బయలుదేరి వచ్చేసినాం. వచ్చేసరికి అలా సిలిండర్లు అవి పేలుతున్నాయి. పేలినా కానీ వాటిని లెక్క చేయకుండా మేము వాటర్ ఇప్పేసి స్పాట్లో మేము వచ్చేసాము. చాలా వరకు మేము రాకపోతే ఈ ఏరియా మొత్తం స్మాష్ అయిపోయేది. చాలా వరకు వచ్చినా కవర్ చేసిన కాలినంత వరకు మేము రాకముందు ఎంతవరకు కాలిందో అంతవరకు డ్యామేజ్ అయింది. మిగతా అంతా సేవ్ చేసినామండి. మొత్తం అలా సిలిండర్లు దాదాపు పైప్స్ అన్ని ప్లాస్టికే ఉన్నాయండి. మొత్తం ప్లాస్టిక్. మనుషులు అయితే ఎవరు లేరు. డ్యామేజ్ మనుషులకి ఏం కాలే కానీ సామాను మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయినాయి. మేము కొన్ని గుడిసెలు కూడా కాపాడినాం. అలా అసలు ఏం వాటికి పోకుండా కూడా కవర్ చేసినాం. అది సంగతి.
ఎంతవరకు జరిగి ఉండొచ్చు సార్? తెలియదు.
ఆస్తి నష్టం సుమారు లక్షల మీద బాగానే ఉంటుందండి. లోపల సామాను బంగారం ఉన్నది, డబ్బులు డబ్బులు ఉన్నాయి, అందులో ఇంకేమో ఉన్నాయి.
పదిహేడు పద్దెనిమిది ఇండ్లే.
వాళ్ళు అడుగుదామంటే కూడా వాళ్ళు ఎవరు లేరు. మేడారం పోయినట. మేడారం పోయిన తర్వాత ఈ విషయం జరిగింది.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
ఇన్ఫార్మ్ చేసినాం. కొంతమంది కూడా వచ్చారు, దగ్గర ఉన్న వాళ్ళు, దగ్గర దగ్గర వాళ్ళు వచ్చారు. ఇక కొంతమంది అంది వేలో ఉన్నారు. అది సార్.
ప్రాణ నష్టం అయితే ఏం లేదు, జనానికి ఏం లేదు.
ప్రాణ నష్టం అయితే ఏం లేదు, ప్రాణ నష్టం ఏం లేదు. ఆస్తి నష్టం కూడా ఇక కాలినంత వరకు బాగానే జరిగింది.
సుమారు ఎన్ని గుడిసెలు కాలిపోయి ఉండొచ్చు సార్?
ఇక్కడ దగ్గర దగ్గర ఒక ట్వంటీ పైన ఉంటాయండి.
ఎంత సమయం పట్టింది సార్ దీన్ని అన్ని కంట్రోల్ చేయడానికి మనకు?
ఇది ఇది కంట్రోల్ చేయడానికి దగ్గర దగ్గర ఒక వన్ వన్ అవర్ టైం పట్టిందండి. బాగా ఎగిసిపడినాయి మంటలు, చాలా వరకు కవర్ చేసాం.